యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల్లో ఫ్యాక్షన్ టు ఫ్యాక్షన్, పులివెందుల ఓటర్లు మటుకు యాక్షన్లో అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా నా ఛానల్లో కొంత సమస్య అనేది వస్తూ ఉంది. ఈ వీడియో కొంతమందికి ఇంగ్లీష్లో వస్తుంది, కొంతమందికి తెలుగులో వస్తుంది. తెలుగులో చూసే వాళ్ళకైతే ప్రాబ్లం లేదు. ఈ వీడియో ఇంగ్లీష్లో వచ్చినట్లయితే ఏం చేయాలి నా సబ్స్క్రైబర్లు, నా శ్రేయోభిలాషులు అంటే, రైట్ సైడు లోగో వస్తుంది. ఆ లోగో మీద మీరు క్లిక్ చేస్తే సెట్టింగ్ ఆప్షన్ వస్తుంది. ఆ సెట్టింగ్ ఆప్షన్ కింద భాగాన తెలుగు, ఆ తర్వాత ఇంగ్లీష్. మీరు తెలుగు కావాల్సింటే తెలుగు, ఇంగ్లీష్ కావాల్సింటే ఇంగ్లీష్లో మీరు నొక్కితే నా వీడియో తెలుగు ఆర్ ఇంగ్లీష్లో వస్తుంది. ఇది గమనించగలరు. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల రాజకీయ విషయానికి వద్దాం. ఒకానొక టైంలో సతీష్ రెడ్డి, ఆ తర్వాత బీటెక్ రవిలు జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఛాలెంజ్లు విసురుకున్నారు. ఒకరి మీద ఒకరు మాటల దాడులు చేసుకున్నారు. నేను కూడా ఫ్యాక్షన్ కుటుంబం నుంచే వచ్చా అని సతీష్ రెడ్డిని హెచ్చరించే విధంగా బీటెక్ రవి వాగ్దాటిని పెంచాడు. అంటే ఒకవైపు ఫ్యాక్షన్ సతీష్ రెడ్డి, మరొక వైపు బీటెక్ రవి కూడా ఫ్యాక్షన్ అని నిరూపణ కార్యక్రమంలో పాల్గొన్నారు, వాగ్దాటిని పెంచుకున్నారు. సరే, ఓటర్ల విషయానికి వస్తే వాళ్ళు ఇద్దరికీ పలుకుతూ ఉన్నారు. ఎవరిది మెజారిటీ వస్తే, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకే మొగ్గు చూపుతూ ఉన్నారు. ఓటర్లు తిరగబడే పరిస్థితి లేదు. కేవలం ఓటర్లు తెలుగుదేశం అయితేనేమి, వైకాపా అయితేనేమి, అధికార పార్టీ వాళ్ళకుంటే వాళ్ళకు సపోర్ట్ చేస్తారు, అధికార పార్టీ వీళ్ళకుంటే వీళ్ళకు సపోర్ట్ చేస్తారు. ఓటర్ల యాక్షన్ చెప్పేదానికి ఉండదు. ఇద్దరితో డబ్బులు వసూలు చేసుకుంటారు, ఇద్దరితో డబ్బులు తీసుకుంటారు. ఎవరికి వేయాలనో ఎక్కడ వేయాలనో నిర్ధారించుకుంటారు. ఫ్యాక్షన్ టు ఫ్యాక్షన్ పోరాడుకుంటూ ఉంటుంది. అది నాయకుల విషయంలో, వారి సొంత కార్యకర్తల విషయంలో ఫ్యాక్షన్ ఫ్యాక్షన్ అంటూ. కానీ ఓటర్లు మటుకు మేము యాక్షన్, మాకు తెలుసు ఎవరికి ఓటు వేయాలనో అని నిర్ధారించుకుంటూ ఉంటారు. ఇది జరుగుతున్న ప్రస్తుత రాజకీయ తతంగం. మొన్న స్థానిక సంస్థల ఎన్నికలు, అదే నీటి సంఘాల్లో పోరాడుకుంది నాయకులు మాత్రమే.
ఎక్కువ సీట్లను సంపాదించింది తెలుగుదేశం పార్టీ. అటు తర్వాత జెడ్పీటీసీ ఉప ఎన్నిక. జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో కూడా ఫ్యాక్షన్ ఫ్యాక్షన్ నాయకులు, కార్యకర్తలు వాళ్ళే దాడులు, ఎదురు దాడులు చేసుకున్నారు. ఓటర్ల మటుకు కామన్గా ఓట్లు వేశారు. కొంతమందితో ఏ విధంగా ప్రవర్తించాలో, మరికొంతమందితో ఏ విధంగా ఉండాలనో ఓటర్లకు అంతా బాగా తెలుసు. యాక్షన్ యాక్షన్ అంటూ ఇరువురితో డబ్బులు తీసుకున్నారు. తుదకు ఓటింగ్లో పాల్గొన్నారు. ఆ తర్వాత ఓటింగ్లో ఎవరికి ఓట్లు వేయాలి, ఎవరికి న్యాయం చేయాలి అనే నిర్ధారణ కార్యక్రమంలో మునిగి తేలారు. తుదకు ఏమైంది? జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి మారెడ్డి లతారెడ్డిని గెలిపించారు. అంటే ఇక్కడ ఓటర్లు మహా తెలివితేటలను ఉపయోగిస్తూ ఉన్నారు. అన్యాయం చూస్తూ ఉన్నారు, న్యాయం చూస్తూ ఉన్నారు, ప్రజాస్వామ్యాన్ని చూస్తూ ఉన్నారు, ఆ ప్రజాస్వామ్యాన్ని కూడా చూస్తూ ఉన్నారు. ఎవరికి న్యాయం చేయాలి, ఎవరికి అన్యాయం చేయాలి అనేది ఓటర్లకు బాగా తెలుసు. నాయకులు మటుకు మేము ఫ్యాక్షన్ లీడర్లము, మేము ఫ్యాక్షన్ లీడర్లం అని ఎగురుతూ ఉంటారు. మీ ఫ్యాక్షన్లన్నీ చూసి చూసి చాలైంది నాయన అని చెప్పేసి ఓటర్లు కూడా మా యాక్షన్ మాకుంది అని ఓటును ఎవరికి వేయాలనో వాళ్ళు నిర్ధారించుకుంటారు అన్నదే నా ఈ చిన్న వీడియో.